నైవేద్యంలో, స్వామివారి ప్రసాదంలో, లడ్డూ ప్రసాదంలో యానిమల్ ఫ్యాట్స్తో వాటిని కలుషితం చేసి కేవలం డబ్బు కక్కుర్తితో ఏఆర్ ఫుడ్స్ లాంటి కంపెనీలతో కుమ్మక్కయి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యిలో కల్తీ పదార్థాలు, జంతువులకు సంబంధించినటువంటి కల్తీ పదార్థాలతో కలుషితం చేసి స్వామివారి ప్రసాదాన్ని కూడా ఆ రకంగా అడల్ట్రేట్ చేసినటువంటి ఈ క్షమించరానటువంటి పాపం, దీనికి సంబంధించినటువంటి వాస్తవాలు బయటకు వచ్చేసరికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు మాత్రమే కాదు, అన్ని మతాల వారు కూడా నిర్ఘాంతపోయారు. చేసినటువంటి పాపం తాలూకా వాస్తవాలు అనేక ల్యాబ్ రిపోర్టుల ద్వారా బయటపడినటువంటి సందర్భంలో ఇంకా కూడా బుకాయించే ప్రయత్నం, వాళ్ళ చేతిలో ఉన్నటువంటి ఒక అవినీతి బురద పత్రికను అడ్డం పెట్టుకుని ఇంకా కూడా తప్పుడు రాతలు, వక్ర భాష్యాలు పలుకుతూ ప్రజల్ని నమ్మించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఏదో అసలు ఏఆర్ ఫుడ్స్ వారి ఆ అడల్ట్రేటెడ్ గీ ఏదైతే ఉందో, యానిమల్ ఫ్యాట్స్తో కలుషితమైనటువంటి ఆవు నెయ్యి ఏదైతే ఉందో దానిని అసలు వాడలేదని, వాడకుండానే వాడినట్లు ప్రజల్ని మభ్యపెడుతున్నారని నానా రకాలైనటువంటి తప్పుడు రాతలు రాస్తూ ఉన్నారు. వీళ్ళు ఇటువంటి తప్పుడు రాతలు ఈ పత్రికని, ఛానల్ని అడ్డం పెట్టుకుని ప్రజలని నమ్మించే ప్రయత్నం చేయటమే కాకుండా కొంతమంది పెయిడ్ ఆర్టిస్టులను కూడా అడ్డం పెట్టుకుని మీడియాలో ఉన్నటువంటి కొంతమంది పెయిడ్ ఆర్టిస్టుల ద్వారా సోషల్ మీడియాలో ట్వీట్లు పెట్టించడం, స్టేట్మెంట్స్ ఇప్పించడం, ఇటువంటి కార్యక్రమాలకు కూడా తెరలేపుతూ ఉన్నారు. ఇవన్నీ చూసిన తర్వాత నిన్న నారా లోకేష్ గారు ఒక ట్వీట్ పెట్టారు. ఏమని ట్వీట్ పెట్టారు? ఏఆర్ ఫుడ్స్ కంపెనీ ఏదైతే వీళ్ళు కుమ్మక్కయి కాసుల కక్కుర్తి కోసం తెర మీదకు తీసుకొచ్చినటువంటి ఏఆర్ ఫుడ్స్ కంపెనీ ఏదైతే ఉందో, ఎవరి టెండర్నైతే జగన్మోహన్ రెడ్డి హయాంలోనే ఖరారు చేశారో మే 8, 2024న, ఎవరి హయాంలో అయితే ఏఆర్ ఫుడ్స్కి పర్చేజ్ ఆర్డర్ ఇచ్చారో మే 15వ తేదీన, ఆ కంపెనీ మొత్తం 8 ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసింది. ఆ 8 ట్యాంకర్లలో 4 ట్యాంకర్ల నెయ్యి వాడటం జరిగింది. 4 ట్యాంకర్ల నెయ్యి మాత్రమే ఎప్పుడైతే ఎన్డీడీబీ నుంచి రిపోర్ట్లు వచ్చాయో, ఎన్డీడీబీకి శాంపుల్స్ పంపించి రిపోర్ట్లు తీసుకోవటం జరిగిందో, ఆ రిపోర్ట్స్లో యానిమల్ ఫ్యాట్స్ కలిసి ఉన్నాయన్న విషయం బయటపడిందో ఆ 4 ట్యాంకర్లని నిలిపివేశారని చెప్పి చాలా స్పష్టంగా నారా లోకేష్ గారు ఆయన సోషల్ మీడియా ద్వారా ప్రజలకి వాస్తవాలు తెలియజేస్తే దానిని కూడా వక్రీకరించి, అదిగో నారా లోకేష్ గారే చెప్తా ఉన్నారు, ఏ ట్యాంకులనైతే శాంపుల్స్ ఎన్డీడీబీకి పంపించారో 4 ట్యాంకులు, ఆ ట్యాంకులను అసలు వాడలేదని చెప్తా ఉన్నారు. కాబట్టి అసలు అడల్ట్రేటెడ్ గీని వాడలేదు, వాడకుండానే వాడినట్టు ప్రజల్ని వీళ్ళు మభ్య పెడతా ఉన్నారని చెప్పి పెద్ద పెద్ద వార్తలు, ఏదో చంద్రబాబు నాయుడు గారు ఒక మాట చెప్తుంటే లోకేష్ గారు ఇంకొక మాట చెప్తూ ఉన్నారని చెప్పి వక్రీకరించడం, వక్ర భాషలు చెప్పడం చేస్తూ ఉన్నారు. కానీ ఈ బుద్ధి తక్కువ సన్నాసులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఒక విషయం చెప్తా ఉన్నా. అదేవిధంగా ఈ ప్రెస్ మీట్ చూస్తున్నటువంటి వారందరూ కూడా ఒక్కసారి కామన్ సెన్స్తో ఆలోచించండి. ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు మొత్తం 8 ట్యాంకర్ల నెయ్యి సరఫరా చేసినప్పుడు 4 ట్యాంకర్లు నెయ్యి కన్జ్యూమ్ చేసినప్పుడు, వాడినప్పుడు ఆ 4 ట్యాంకర్లలో శుద్ధమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనం నమ్మగలమా? ఏ కంపెనీ అయితే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా 319 రూపాయలకే నేను ఆవు నెయ్యి సరఫరా చేస్తానని ముందుకు రావటం, ఆ కంపెనీకి వీళ్ళ కమిషన్ల కోసం కాంట్రాక్ట్ కట్టబడటం, అటువంటి కంపెనీ మొత్తంగా సరఫరా చేసినటువంటి 8 ట్యాంకర్లలో 4 ట్యాంకర్ల నెయ్యి ఏదైతే టీటీడీ వాళ్ళు వాడారో ఆ 4 ట్యాంకర్లలో ఎటువంటి అడల్ట్రేషన్ లేకుండా స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి ఉంటుందని మనం ఎవరైనా నమ్మగలమా? ఏమన్నా ఏఆర్ ఫుడ్స్ వాళ్ళు ముందుగా సరఫరా చేసినటువంటి ఆ 4 ట్యాంకర్లు ఏమన్నా కిలో 500 రూపాయలకి 600 రూపాయలకి ఏమన్నా అమ్మారా? 319 రూపాయలకేగా అమ్మింది, అదే రేటుకి కదా అమ్మింది. మరి స్వచ్ఛమైన నెయ్యి ఇస్తారా దానిలో? మొదటి 4 ట్యాంకర్లు నెయ్యి Tirumala కొండపైన ఉన్నటువంటి ల్యాబొరేటరీ, ఏదైతే ల్యాబొరేటరీ కేవలం ప్రాథమికంగా ఉన్నటువంటి ఇంప్యూరిటీస్ను మాత్రమే కనుగొనేటటువంటి ల్యాబొరేటరీ ఉంది. ఆ విషయం ఈఓ గారు కూడా చెప్పారు. టీటీడీలో Tirumala లో అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ లేదు, అడల్ట్రేషన్ని కనిపెట్టే ల్యాబొరేటరీ లేదు. ఆ ల్యాబొరేటరీలో కేవలం రంగు కానివ్వండి, మాయిశ్చర్ కానివ్వండి, ఫ్యాటీ యాసిడ్స్కి సంబంధించి కానివ్వండి, ఆర్ఎం వాల్యూ కానివ్వండి, మినరల్ ఆయిల్ ఏమన్నా కలిసిందా, ఇటువంటి ప్రాథమికమైనటువంటి కలుషిత పదార్థాలను మాత్రమే కనుగొనేటటువంటి ల్యాబొరేటరీ మాత్రమే ప్రస్తుతం ఉంది. అంతేగాని యానిమల్ ఫ్యాట్స్ లాంటి కలుషిత పదార్థాలని కనుగొనేటటువంటి అడ్వాన్స్డ్ ల్యాబొరేటరీ లేదు. ఆ విషయాన్నే ఈవో గారు చెప్పారు. మొట్టమొదటిసారిగా ఇటువంటి టెస్ట్ చేయించింది TDP. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాంపుల్స్ని ఎన్డీడీబీకి పంపించింది కూడా మొట్టమొదటిసారే. అలా పంపించిన తర్వాత ఇవన్నీ బయటపడ్డాయి. కాబట్టి ముందు 4 ట్యాంకర్లు ల్యాబ్ టెస్ట్ పాస్ అయ్యాయంటే అదేం స్వచ్ఛమైనటువంటి నెయ్యి కాదు, అడల్ట్రేటెడ్ యానిమల్ ఫ్యాట్స్తో అడల్ట్రేషన్ జరగలేదని సర్టిఫై చేసేటటువంటి పరిస్థితి కూడా అక్కడ లేదు. కాబట్టి కామన్ సెన్స్తో ఆలోచిస్తేనే అర్థమైనటువంటి విషయాన్ని దానిని కూడా వక్రీకరించి అసలు వాడనే లేదు, వాడకుండానే వాడేశారని చెప్తా ఉన్నారని చెప్పి వక్ర భాషను చెప్తున్నారు. కాబట్టి ఈ వాస్తవాన్ని దయచేసి ప్రజలందరూ అర్థం చేసుకోండి. 4 ట్యాంకర్ల నెయ్యిని ఆల్రెడీ వాడటం జరిగింది. ఆ 4 ట్యాంకర్ల నెయ్యి శాంపిల్స్ ఏమి ఎన్డీడీబీకి పంపలా. ఎప్పుడైతే అవి వాడిన తర్వాత కంప్లైంట్స్ పెరిగాయో, తయారైనటువంటి లడ్డూల నుంచి వస్తున్నటువంటి వాసన కానీ, దానిపైన భక్తుల నుంచి వస్తున్నటువంటి ఫిర్యాదులు కానీ ఇవన్నీ చూసిన తర్వాత ఈఓ శ్యామలరావు గారు మిగతా 4 ట్యాంకర్ల నెయ్యిని ఎన్డీడీబీకి టెస్టింగ్కి పంపటం జరిగింది. ఆ మొదటి 4 ట్యాంకులు కూడా జూన్ 12న ఒక ట్యాంకరు, జూన్ 20వ తేదీన ఒక ట్యాంకు, జూన్ 25వ తేదీన ఒక ట్యాంకరు, 4వ తేదీ జూలైన ఒక ట్యాంకరు టీటీడీకి రావటం జరిగింది. వాటిని వాడటం జరిగింది. ఎప్పుడైతే కంప్లైంట్స్ పెరిగాయో ఆ తర్వాత 4 ట్యాంకర్ల శాంపుల్స్ని ఎన్డీడీబీకి పంపించడం జరిగింది. కాబట్టి ఈ వాస్తవాన్ని దయచేసి ప్రజలు గ్రహించండి. ఇటువంటి తప్పుడు రాతలు, వక్ర భాషలు ఏదైతే చెప్తా ఉన్నారో, చేసినటువంటి పాపం నుంచి ఇంకా ఏదో తప్పించుకోవాలని చెప్పి ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు ఏదైతే ఈ అవినీతి పత్రికల్ని, ఈ రోత పత్రికల్ని చేతిలో పెట్టుకుని వీళ్ళు చేస్తూ ఉన్నారో దయచేసి వాటి యొక్క దుర్బుద్ధిని కూడా అర్థం చేసుకోమని కోరుతూ ఉన్నా. రెండోది, ప్రతిసారి కూడా వాళ్ళు అనేటటువంటి మాట ఏంటంటే, జూలై 23వ తేదీన రిపోర్ట్ వచ్చిన తర్వాత సెప్టెంబర్ 18, 19వ తేదీ వరకు దేనికి ఆగారు, దాదాపు 2 నెలల పాటు మీరు ఎందుకని ఈ వాస్తవాన్ని బయటపెట్టలేదని చెప్పి పదే పదే మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి కూడా అదే విషయాన్ని తన లేఖలో ప్రస్తావించాడు. దీనికి సంబంధించి కూడా ఒక్కసారి ప్రజలందరూ కూడా ఆలోచించండి. ఈ రాష్ట్ర ప్రభుత్వం TDP తీసుకున్నటువంటి చర్యలు కూడా ఒకసారి మీరు గమనించాలి. ఎప్పుడైతే ఆ రిపోర్ట్ బయటకు వచ్చిందో ఇమ్మీడియట్గా ఆ 4 ట్యాంకర్ల నెయ్యిని సీజ్ చేయటం, ఏఆర్ ఫుడ్స్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం, వారిపైన చర్యలకు ఉపక్రమించడం, ఒక విజిలెన్స్ ఎంక్వైరీని ఆదేశించడం, అంతేకాకుండా ఒక ఎక్స్పర్ట్ కమిటీని నలుగురు ఎమినెంట్ పర్సనాలిటీస్తో doctor B Surendranath dairy expert, Shri M Vijay Bhaskar dairy expert in Hyderabad, doctor G Swarnalatha department of dairy chemistry veterinary university Kamareddy, professor Mahadevan IIM Bengaluru, ఈ నలుగురితో ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఈ వ్యవహారం పైన మొత్తం కూడా స్టడీ చేసి భవిష్యత్తులో ఇటువంటి జరగకుండా ఉండాలంటే ఏం చేయాలని వారి దగ్గర నుంచి రికమెండేషన్ స్వీకరించి మళ్ళీ కొత్త టెండర్ని ఆహ్వానించి కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ వారి నందిని గీని ఆ టెండర్ ద్వారా సెలెక్ట్ చేసి నందిని గీ సరఫరాను కూడా పునరుద్ధరించడం జరిగింది. అంటే ఎప్పుడైతే ఈ రిపోర్ట్ బయటకు వచ్చిందో ప్రభుత్వం దిద్దుబాటు చర్యలు ప్రారంభించింది. దిద్దుబాటు చర్యలు ప్రారంభించడమే కాకుండా దీని వెనక బాధ్యులు ఎవరు అని కనిపెట్టడానికి విజిలెన్స్ ఎంక్వైరీని ఆదేశించింది. వైవి సుబ్బారెడ్డికి నోటీసులు ఇచ్చింది, ఏఆర్ ఫుడ్స్కి నోటీస్ ఇచ్చింది, ఏఆర్ ఫుడ్స్ని బ్లాక్ లిస్ట్లో పెట్టడం జరిగింది. ఇవన్నీ ఇన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేసిన తర్వాత విజిలెన్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రాథమికమైనటువంటి నివేదికని రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన తర్వాత అప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అది బాధ్యత గల వ్యక్తి ఎవరైనా చేసేటటువంటి పని. అది ఏదైనా ఒక విషయం కోట్లాది మంది భక్తుల మనోభావాలకు సంబంధించినటువంటి విషయం బయటకు వచ్చినప్పుడు చాలా క్యాజువల్గా ఎవరు మాట్లాడరండి. మొన్న జగన్మోహన్ రెడ్డి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు, ఇదే ఉందండి, ఇది జరుగుతూ ఉంటుంది, it is very common, very కామన్గా జరుగుతూ ఉంటుంది అని ఎంత తేలిగ్గా కొట్టిపారేశాడో మన మీడియా ముందు మనం చూసాం. కానీ చంద్రబాబు నాయుడు గారు అటువంటి వ్యక్తి కాదు, ఒక బాధ్యత గల వ్యక్తి. ఇటువంటి ఒక విషయం బయటకు వచ్చిన తర్వాత ఎన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకున్నారో ప్రాథమికంగా మళ్ళీ ఒక నివేదిక తీసుకున్న తర్వాత మళ్ళీ ఉన్నటువంటి విషయాలన్నింటినీ ధృవీకరించుకొని, ఒక ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చింది కదా అని హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టేసి కోట్లాది మంది భక్తులందరినీ కూడా భయాందోళనకి గురి చేయటం అనేది ఒక బాధ్యత గల నాయకుడు చేసేటటువంటి పని కాదు. మళ్ళీ మళ్ళీ ధృవీకరించుకొని ఒక ఎక్స్పర్ట్ కమిటీని నియమించి ఒక విజిలెన్స్ ఎంక్వైరీని వేసి వాళ్ళు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ కూడా స్టడీ చేసి అన్ని రకాలుగా కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారు. అది ఒక రెస్పాన్సిబుల్ లీడర్ ప్రవర్తించినటువంటి తీరు అవునా కాదో ఒక్కసారి రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి లాగా చాలా కామన్గా తేలిగ్గా క్యాజువల్గా తీసి పారేస్తారా? అది కాదు కదా పద్ధతి. దిద్దుబాటు చర్యలు కూడా తీసుకుని ఒక నమ్మకాన్ని కలిగించారు ఇవాళ చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి దానిని కూడా 2 నెలలు ఎందుకు ఆగారు? ఏం చేయమంటారా? ఇవన్నీ ఈ కార్యక్రమాలు ఈ పనులన్నీ చేయకుండా హడావుడిగా ప్రెస్ మీట్ పెట్టేసి ప్రజలందరినీ భయాందోళనకు గురి చేసి ఏదో ఇవన్నీ జరిగిపోయాయని చెప్పి ఒక ఆందోళన గురి చేసి ఎటువంటి కరెక్టివ్ మెజర్స్ తీసుకోకుండా మాట్లాడటం కరెక్టా? కాదు. అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకుని అక్కడ చక్కబెట్టాల్సినవన్నీ కూడా సరిదిద్ది ఎస్ రిపోర్ట్స్ అన్నీ మళ్ళీ తీసుకుని ఇదిగోండి ఇది జరిగింది, ఈ రకంగా మేము చర్యలు తీసుకున్నాం, ఈ రకంగా పరిస్థితిని చక్కబెట్టామని చెప్పటం అనేది ఒక రెస్పాన్సిబుల్ లీడర్ చేసేటటువంటి పని. మూడోది, వీళ్ళు మాట్లాడేటటువంటి అంటే పచ్చి అబద్ధాలు వేసేటటువంటి ప్రశ్నలకి ఇవన్నీ నేను చెప్తున్నా. మూడోది.